జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో దళిత బంధు బాధితులు ధర్నా చేపట్టారు. కాటారం డివిజన్ పరిధిలోని 5 మండలాల దళిత బంధు లబ్ధిదారులు జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఇప్పటికైనా దళిత బంధు నిధులు విడుదల చేయాలని, అనేక కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం స్పందించడం లేదని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు దళితుల పట్ల వివక్షత చూపుతున్నారని అన్నారు. దళితులు ఆర్థికంగా ఎదగడం ఈ ప్రభుత్వానికి ఇష్టం లేనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.
9 నెలలుగా అంచెలంచెలుగా దళిత బంధు నిధుల కోసం కలెక్టరేట్ కానీ రాస్తారోకులు కానీ ఎన్ని చేసినా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తలేదు. కాబట్టి అదేవిధంగా రాబోయే రోజులలో ఇంకా కొంత ఉధృతం చేస్తామని తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ మంతిని ప్రాంతాన్ని 50 సంవత్సరాలుగా మంత్రి పరిపాలించిన శ్రీధర్ బాబు గారు ఇకనైనా దళితుల మీద వివక్ష కాకుండా అన్ని రకాల సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ మంత్రి కాన్స్టిట్యున్సీని పరిపాలించిన నాయకులు మీ అయ్యకాడికి మొదలు పెడితే ఇప్పటిదాకా మీరు పరిపాలించారు కాబట్టి ఈ దళితులకు ఎక్కడ ఉన్న గొంగడి గక్కనే తీసుకొచ్చింది. కానీ ఈ దళితుల మీద ప్రేమ కొద్దీ మీరు అభివృద్ధికి ఎన్నడూ కూడా ఈ దళితులకు సహకరించలేదు, ఈ దళితులను ఆదరించలేదు. ఈ దళితులకు ఏం చేసిన చరిత్ర కూడా ఈ మంత్రి ప్రాంతంలో లేదు. అందుకోసమే దళితులంతా రేపు రాబోయే రోజులల్లా ఏకం చేస్తాం. ఏకం చేసి దళితులంతా కూడగడతాం. కూడగట్టి అదేవిధంగా మీరు ఇంకొక విషయం, ఎన్నికల మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా కూడా మీరే ఉన్నారు. ఆ కమిటీ చైర్మన్ ప్రకటించినప్పుడు చేవెళ్ళ అంబేద్కర్ అభయహస్తం కూడా చెప్పన అమలు చేస్తామని చేవెళ్ళ ప్రకటించిండ్రు. అందుకోసం ఆ ప్రకటన కనుక చేయకపోతే దళితుల ద్రోహిగా మేము పరిగణించవలసి వస్తుంది. ఎందుకు మధిరలో అదేవిధంగా మధిరలో ఉప ముఖ్యమంత్రి వర్యులైన భట్టి విక్రమార్కు సాధ్యమైన పని నీకొక రాష్ట్ర IT శాఖ మంత్రి, మరి నీకెట్లా సాధ్యం కాదు? ఈ సభాముఖంగా నువ్వు రేపు దళితులకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని కోరుకుంటూ ఈ అవకాశం.
దళితులకు దళిత బంధు నిధులు ఇచ్చి ఆర్థికంగా, అక్షరం పరంగా, అధికారికంగా అన్ని రకాల ఆదుకోవడం కాదా? అంటే మీరు అనుకునే సస్యశ్యామలంలో మా యొక్క దళితుల అభివృద్ధి ఇప్పటికీ లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా వేదికల్లో మా యొక్క కాంగ్రెస్ పార్టీ నేను అనగా ఈ యొక్క మంత్రిని అభివృద్ధికి కట్టుబడి ఉంటా అని చెప్పని మీరు అంటా ఉన్నారు కదా. మరి మీరు అట్లా అన్నప్పుడు మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 1000 మంది కుటుంబాలకు ఎందుకు నిధులు ఇవ్వలేకపోతున్నారు? ఆ 1000 మంది కుటుంబాల యొక్క అభివృద్ధికి మీరు ఎందుకు తోడ్పడలేకపోతున్నారు అని చెప్పని అంటా ఉన్నాం. మీరు ఒక సందర్భంలో గతంలో మాట్లాడినారు, ఇది ఒక వేద భూమి, అక్షర భూమి అని చెప్పన్నారు కదా. మరి ఈ వేద భూమిని, అక్షర భూమిని, ఈ యొక్క మంత్రపురిని మారుమూల ప్రాంతంగా చేసింది ఎవరు? మీరు కాదా? ఈ మంత్రపురిని, వేద భూమిని మారుమూల ప్రాంతంగా చేసింది మీరు కాదా అని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే ఈ యొక్క ప్రాంతంలో ఉన్నత పదవులు అనుభవించరు కానీ ఉన్నత పదవులు ఎన్నో వచ్చినాయి కానీ ఉప్పు రాయంత పని కూడా ఈ యొక్క అణగారిన వర్గాలకు మీరు చేయలేని చెప్పని స్పష్టంగా తెలియజేస్తున్నాం. మీరు అన్నట్టుగానే మీ అన్నట్టుగానే వేదికల మీద మేము ఈ యొక్క ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం, ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం అనే మాట కనుక కట్టుకున్నట్లయితే దమ్ముంటే, మీకు కనుక దమ్ముంటే తప్పకుండా ఈ ఎన్నికల ఎలక్షన్ కోడ్ పడక ముందే దళితులకు సంబంధించిన అంశం పట్ల, దళిత బంధు పట్ల లేదా అంబేద్కర్ అభయహస్తం పట్ల ఒక స్పష్టమైన వైఖరి తెలియజేస్తూ మీరు దాన్ని పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. ఇది మీరు అట్లా చేస్తే మీకు నిజంగానే దళితుల పట్ల ప్రేమ ఉన్నట్లు ఈ సమాజానికి కనబడుతూ ఉంటుంది. కానీ అదే కొంగ జపం చేసినట్టు తీయటి తీయటి పుల్లటి పుల్లటి మాటలు చెప్తూ భుజాల మీద చేయలేస్తూ దళితుల్ని ఇంకా అణచివేసే ధోరణిలో కనబడుతూ ఉన్నది. కాబట్టి మీ యొక్క కుట్రల్ని పసిగట్టే రోజులు కనబడుతూ ఉన్నది. ఇప్పటికైనా ఈ వర్గాల పట్ల మీరు ఆలోచించకపోతే రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అందరం కలిసి రాబోయే రోజుల్లో మిమ్మల్ని తప్పకుండా ఎక్కడ శిక్షించాలో, ఎక్కడ ఏది చేయాలో అక్కడ చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాం. అదే మాదిరిగా.
ఈ ప్రభుత్వం విడుదల చేయని కారణంగా మరి దళిత బంధు లబ్ధిదారులందరూ 5 మండలాల నుంచి ఏకధాటిగా వచ్చి మరి ధర్నా కార్యక్రమం విజయవంతం చేస్తున్నటువంటి మా దళిత బంధు మిత్రులందరికీ ప్రత్యేకంగా జై భీములు. మరి మేము ఇప్పటికీ అనేకమైనటువంటి మరి ధర్నా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేసినా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు మరి చలనం లేదు. మరి ప్రభుత్వానికి మేము ఈ ధర్నా ద్వారా మేము డిమాండ్ చేయదలుచుకున్నది ఏంటని చెప్పాలంటే, మరి ప్రభుత్వము మరి అక్కడ హుజురాబాద్లో ఇస్తుంది దళిత బంధు నిధులు, అక్కడ మధురలో ఇస్తుంది, అక్కడ చింతకానిలో ఇస్తుంది. కానీ ఇక్కడ మరి మంతిన్లోకి వచ్చే వరకు మరి దళిత బంధు నిధులు ఎందుకు విడుదల చేయడం లేదో, దీంట్లో అంతర్యం ఏమిటో అని చెప్పని ఇక్కడున్న ప్రాంతవాసులు మరి చాలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మనము ఏం తక్కువ ఉన్నది ఇక్కడ మంతిన్లో? మన నాయకత్వము మరి ఢిల్లీలో శాసించే నాయకత్వం. ఇవాళ కర్ణాటకలో పోయి మేనిఫెస్టో రాస్తాడు, అక్కడ ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ తెలంగాణ మేనిఫెస్టో రాస్తాడు, ఇక్కడ ప్రభుత్వం వస్తుంది. కానీ దళిత బంధు నిధులు రావా? ఆయన మా మీద వివక్ష లేదు ఆయనకు అంటే ఖచ్చితంగా చెప్తున్నా, మా మీద ఎందుకు ఇంత వివక్ష? మీరు తలుచుకుంటే ఇలా మన రేవంత్ రెడ్డి ఇయ్యడా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యదా? మీరు తలుచుకుంటే మీరే కావాలని చెప్పని ఈ దళిత బంధు నిధులకు మీరే అడ్డం పడ్డారని చెప్పని మేము ఈ ధర్నా ద్వారా మీకే మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మేము ఈ మంతిని ప్రాంత ప్రజలం ఏకధాటిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలం ఇప్పటికీ మీ అయ్యకు 3 సార్లు, నీకు 5 సార్లు పట్టం కట్టినాం. ఇవాళ మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో నిలిపినాం. మేము చేసుకున్న పాపం మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచాలి, మేమేమో శిథిలమైన బతుకులు మేము బతకాలా అని మిమ్మల్ని అడుగుతున్నాం. ఇప్పటికైనా మీకు చలనం రావాలి. ప్రభుత్వానికి మీరే ఖచ్చితంగా మంతిని ప్రాంతం నుంచి మీరే ప్రభుత్వాన్ని నిలదీయాలి, దళిత బంధు నిధులు ఇప్పించాలని చెప్పని కూడా మీకు ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతం నుంచి మీరే నాయకత్వం వస్తున్నాం. ఈ మధ్య నుంచి ఇంకా కూడా మంత్రి ప్రజలు మేధావులు అనుకున్నారు. పివి నరసింహారావు తక్కువనా? ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి ముఖ్యమంత్రి అయ్యాడు. శ్రీపాదరావు తక్కువనా? ఇక్కడ గెలిచి స్పీకర్ అయ్యాడు. నువ్వేం తక్కువనా? ఇక్కడ గెలిచి 3 సార్లు మంత్రి అయ్యావు. మరి మాకు ఎందుకు ఇప్పిస్తలేవు దళిత బంధువులు? హుజురాబాద్లో పొన్నం ప్రభాకర్ ఇప్పిస్తాడు, మధురలో భట్టి విక్రమార్క ఇప్పిస్తాడు. మరి మీరు ఎందుకు ఇప్పారు? ఇక్కడ దళితులు మేము ఏం చేసినాం మీకు?